హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి ఈరోజు అండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేనేం కర్రీ చేస్తున్నానంటే వేరే కర్రీ చేసి మీ ముందుకు వస్తానండి అని చెప్పాను కదా నిన్న. ఈరోజు దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. దొండకాయ ఫ్రై ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి వేసి చేసి మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని దాకా పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మంచి నూనె వేస్తానండి. నూనె వేసాను కదా, కొంచెం పసుపు వేసాను, కొంచెం ఆవాలు, సాయమైన పప్పు. దొండకాయలండి చాలామంది ఉడకబెట్టుకుని వాటిని పిండేసుకుని వేసుకుంటారు. నేను పచ్చియే కోసుకు ఇక్కడ పెట్టుకున్నాను కదా, ఇదిగోండి కోసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. చాలామంది ఉడకబెట్టుకుంటారు, అట్లాగూ చేసుకోవచ్చు. లేదు మామూలుగానే అంటే లేతకాయలు అనుకోండి, మామూలుగానే చక్కగా కోసుకుని వండేసుకోవచ్చు. నేను కోసుకుని వండుకుంటున్నాను, వాటిని ఉడకబెట్టట్లేదు. ఆవాలు సాయిపప్పు వేగినాయండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత అప్పుడు దొండకాయ ముక్కలు ఇవిగండి కట్ చేసుకున్నాను. దొండకాయలండి చాలా లేతకాయలు అన్నమాట. ఇవి వేగిన తర్వాత ఏం చేస్తానంటే దొండకాయ ముక్కలు అందులో వేసి కొద్దిగా ఉప్పు చల్లుతాను. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇప్పుడు నేను దొండకాయ ముక్కలు వేసేస్తాను. ఈ దొండకాయ ముక్కల్లో కొంచెం ఉప్పు చల్లుతాను. ఉప్పు చల్లేసి తిప్పుకుంటానండి. ఉప్పు వేస్తాను చూడండి, వేసాను కదా. ఇప్పుడు అంటే చక్కగా నేను కూరని ఇంత బాగా తిప్పేసుకుంటాను. ఇదిగోండి గరిటెతో ఎంత తిప్పుకున్నా నాకు ఇట్లా ఎగరేసుకుంటే కూర అంతా కలుస్తుంది అని ఒక నమ్మకం. ఇలా ఎగరేసుకుని మూత పెట్టేసుకుంటాను. ఉప్పు వేసానండి అందులో. మగ్గుతున్నాయి కదండి. ఇగో ఇప్పుడు ఒక 10 నిమిషాలు ఇంకా మగ్గనిచ్చి నేను కారం వేస్తాను. దొండకాయలండి చక్కగా మగ్గిపోయినాయి. అంటే చాలామంది ఉడకబెట్టి, నేను కూడా అప్పుడప్పుడు ఉడకబెట్టుకుంటాను, ఉడకబెట్టుకుని వండుకుంటాను. ఈరోజు ఏంటంటే కాయలు లేతకాయలండి, అందుకని నేను ఉడకబెట్టలేదు. మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు కారం వేస్తాను. అందులో కారం వేసానండి. ఇప్పుడు చక్కగా తిప్పుకుంటాను. దొండకాయలండి ఒక్కొక్క కాయ పులుపు ఉంటుంది, ఒక్కొక్క కాయ ఏమో అది అన్ని రకాలు ఉంటాయిలేండి, పులుపులు ఉంటాయి, తీపులు ఉంటాయి. మరి కాయగూరలు రకరకాలుగా ఉంటాయి కదా. ఒక్కొక్క కాయ ఏమో పుల్లగా వస్తుంది, ఒక్కొక్క కాయ ఏమో మనకి రుచి రుచిగా తీపిగా ఉంటుందన్నమాట. అవి తినేసి చూసి కొంతమంది కొరికి చూస్తారు, కొంతమంది ఏమో పర్లేదులే తెచ్చేసుకుంటారు. అయితే ఇవేంటంటే కొంచెం బాగుందిలేండి కాయ, సన్నగాను పొడుగ్గా ఉండటం వల్ల అది మనకి చక్కగా రుచిగా ఉంటుంది అనమాట. కారం వేసాను, తిప్పాను కదా, ఇంకొక 10 నిమిషాలు అలా మగ్గనిస్తానండి.
ఇవండి బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనకి చక్కగా ఇదంతా దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తానండి. ఉప్పు కూడా చూసుకుంటాను ఈ లోపు నేను ఉప్పు చూసుకుని <coughs> గుట్టొస్తుందండి, కారం వేసే కదా గుట్టొస్తుంది. బాగా మగ్గిన తర్వాత చూపిస్తానండి నేను. అయితే సగం వరకు మగ్గిపోయింది, ఇంకా సగం మగ్గాలి. కొబ్బరి కూడా వేసుకుంటారండి చాలామంది. నేను ఈ రోజైతే వేయలేదు, వేరే రోజైతే వేస్తాను. కొబ్బరి కూడా వేసుకుంటారు. మీకు నచ్చినట్లయితే మీరు కూడా వేసుకోండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే ఈ కర్రీ మీకు ఎలా అనిపిస్తుందండి? మీకు నచ్చినట్లయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని మీ ఇంట్లో కూడా ఈ దొండకాయ కర్రీని చేసుకోండి. చేసుకుని తిన్న తర్వాత బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. కర్రీ ఎంత చక్కగా మగ్గిపోయిందండి, ఇంకా దింపేసుకోవటమే. ఇది చూసారుగా, ఇదిగోండి. ఇంకా ఎంతకన్నా మనం ఉంచామనుకోండి దాకంతా అడుగును మాడిపోద్ది, ఇంకా ఇంతకన్నా ఉంచొద్దు. అయితే ఈరోజు ఈ దొండకాయ కర్రీతో ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మేము ముందుకు వస్తాను. ఏంటంటే వేరే కర్రీ చేసుకుని ఈ దొండకాయ కర్రీని ఇప్పటితో కట్టేస్తాను. ఇక మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని చూసి ఈ దొండకాయ కర్రీ చేసిన పద్ధతి విధానం మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని అందరికీ కుటుంబ సభ్యులందరికీ పెట్టుకుని మీరు కూడా తినండి. తిన్న తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ దొండకాయ కర్రీని ఈరోజు ఇంకా నేను ఆపేస్తానండి. చెప్పాను కదా, నేను ఎంత గెడుతో తిప్పినా మళ్ళీ ఇట్లా తిప్పాలి, నాకు అదొక ఇదనమాట. అప్పుడు ఏంటంటే కూరంతా కూడా కలుస్తుంది అనే ఒక ఇదనమాట. కలుస్తుంది అంటే ఎక్కడో అబ్బో గొట్టు ఎక్కడో కలవదు, దాకులో కూర అంతా కూడా చక్కగా కలిసిపోద్ది. ఉప్పులు కారాలు, ఒకవేళ కారం ఎక్కడైనా ఉండగట్టుకుందనుకోండి, ఉప్పు ఎక్కడైనా ఉండగట్టుకుందనుకోండి, ఇందులో అదంతా కూడా మనం అలా తిప్పటం వల్ల కలిసిపోద్ది. అది నేను కలవటం కలవటం అంటే అర్థం చేసుకున్నారనుకుంటున్నాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని ఈరోజు ఇంతటితో ఈ వీడియోతో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, బాయ్. చూసారండి, ఫ్రై చక్కగా నేను రెడీ చేసేసాను. ఇదండి మనకి దొండకాయ ఫ్రై అనమాట. ఇదిగోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యం కూడానండి. చాలామందికి ఆరోగ్యం కూడా ఈ దొండకాయ ఫ్రై. అయితే దొండకాయలండి ఒక పద్ధతి ఏమో ఉడకబెట్టుకుని పిండుకుని వండుకోవాలి. రెండో పద్ధతి ఏంటంటే పచ్చికాయలనే ఇలా గట్టిగా పిండేసుకోవాలి. కాయలు కోసిన తర్వాత ఇలా గట్టిగా పిండుకుని తాలింపులు వేసుకోవాలి. అది రెండో పద్ధతి. అయితే నేను పిండలేదులేండి, ఎందుకంటే కాయలు లేత కాయలు, అందుకని దొండకాయల్ని కొయ్యగానే చక్కగా తాలింపులు వేసుకున్నాను. మీరు కూడా లేతకాయలు తెచ్చుకున్నట్లయితే పొయ్యిగానే తాలింపులు వేసుకుని వండుకోండి. ఈ దొండకాయ కర్రీ అండి మనకి ఆరోగ్యంగానూ ఉంటుంది, మరి తింటే రుచిగా కూడా ఉంటుంది. చూసుకుని తెచ్చుకోండి. మార్కెట్ నుంచి తెచ్చుకున్నా సరే, దొడ్డల్లో కాపించుకున్నా సరే, ఆల్మోస్ట్ దొడ్డల్లోనే కాస్తాయిలండి కాయలు, కాకరకాయలు కానీ దొండకాయలు కానీ. మరి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి మీకు దొండకాయ ఫ్రై ఎలా చేయాలి, దానిలో ఏమేమి వేయాలి వేసి చేసి చూపించాను కదా. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Radhakrishna YouTube channel. Bye అండి, బాయ్. ఇదిగోండి కర్రీ, ఇంకా అన్నంలో వేసుకుని పెట్టుకుని తినటమే లేటు. ఉంటానండి, బాయ్.